ఈ కార్యకర్తలను కానీ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరూ ఆశించిన విధంగా మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు విద్యావంతుడు, చదువుకున్నవాడు, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి అందరి బాగోగులు చూసుకునే విధానంతో అతి తక్కువ కాలంలోనే ఆయనకున్న మంచితనం, ఆయనకున్న పనితనాన్ని బట్టి, ఆయనకున్న వర్తును బట్టి ఈరోజు ఇంత మంచి గౌరవం అనేది నిండు శాసనసభ ఉప మన శాసన డిప్యూటీ స్పీకర్గా ఇవ్వటం మంచి సంతోషం, మంచి శుభదాయకం. ఆయన మొదటిసారి గెలిచి 53,000 మెజార్టీ ఈ డోర్నకల్ నియోజకవర్గంలో చరిత్రనే తిరగరాసినందుకు ప్రజలు, ప్రభుత్వం, అదేవిధంగా అధిష్టానం కూడా వారి మీద మంచి అభిప్రాయంగానే ఉన్నది. వారికి అదే అధిష్టానం ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో ముందు ముందు ఇంకా ఉన్నత శిఖరాలు ఎక్కాలని కోరుకుంటూ నిన్నటి నుండి మా నియోజకవర్గంలో కార్యకర్తలందరూ సంబరాలు.
ఆశీర్వాదం మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి అండతో మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఉప సభాపతిగా డిప్యూటీ స్పీకర్గా నియమించడం జరిగింది. వారు అనతి కాలంలోనే ఎమ్మెల్యేగా అత్యంత ప్రజాదరణతో జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో 53 మెజార్టీతో గెలిచిన తర్వాత శాసనసభ ఏర్పడిన వెంటనే 10 రోజుల్లోనే వారికి ప్రభుత్వ విప్గా అవకాశం కల్పించడం జరిగింది. అప్పటి నుంచి గత 18 నెలలుగా వారు ప్రజా సమస్యల పట్ల కానీ, ప్రజా సంక్షేమం పట్ల కానీ, పరిపాలన పట్ల కానీ, కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల కానీ స్పందిస్తూ అనేక రకమైన టీవీ డిబేట్లే కావచ్చు, పత్రికా సమావేశాలే కావచ్చు, సభలే కావచ్చు, వారు వ్యక్తపరుస్తున్నటువంటి పరిణతిని, వారి యొక్క ప్రతిభని, వాక్చాతుర్యాన్ని అధిష్టానం మెచ్చి ప్రజల ప్రశంసలు చూరగొన్న నాయకునికి రాజ్యాంగబద్ధంగా అత్యున్నత పదవిన డిప్యూటీ స్పీకర్ని ఇచ్చి వారిని ఈ చిన్న వయసులోనే ఒక పెద్ద నాయకునికి గుర్తించడం జరిగింది. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాకు మరియు గిరిజన ప్రజానీకానికి, డోర్నకల్ ప్రజానీకానికి చాలా గౌరవం అని చెప్పి మేము భావిస్తున్నాం. వారు ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ పొందిన మొదటి క్షణంలో ఇక్కడ కొరివి వీరభద్ర స్వామి వారి దగ్గరికి వచ్చి దర్శించుకొని జిల్లాలోని అత్యధిక మెజార్టీ సాధించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ విప్ ఈరోజు డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైనారు. భవిష్యత్తులో కూడా వారు మంత్రి అవుతారనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కొరివి వీరభద్ర భద్రకాళి సమేత శ్రీ కొరివి వీరభద్ర స్వామి ఆశీస్సులు వారిపై ఎప్పటికీ ఉండాలని కోరుతూ కొరివి మండల యావత్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరం తరలి వచ్చి సంబరాలను చేసుకోవడం జరిగింది. ఇందుకు గాను అవకాశం ఇచ్చిన.